ఖమ్మం జిల్లా మున్నేరు వరద బాధితులకు హెటిరో సంస్థల అధినేత, రాజ్యసభ సభ్యుడు బండి పార్థసారథి రెడ్డి ఆర్థిక సహాయం అందించారు. జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ కు మున్నేరు వరద బాధితుల సహాయార్థం కోసం కోటి రూపాయల విలువ చేసే చెక్కును పార్థసారథి రెడ్డి అందించారు. హెటిరో సంస్థ సింధు హాస్పిటల్ ఆధ్వర్యంలో మున్నేరు వరద ప్రవాహక ప్రాంతాల్లోని మొబైల్ వైద్య సేవలు వాహనాన్ని ఎంపీ కలెక్టర్ తో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలోని సత్తుపల్లి మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య పాల్గొన్నారు.
మళ్ళీ
Thank you.
Very
Good luck. Any help, I am there.
1 crore. ఆంధ్రాకి కూడా 1.
ఆంధ్రాకి 1 క్రోర్.
ఇప్పుడు ప్రెస్ అక్కడికి
అక్కడ చేద్దాం. అంతైనాక ఒక 5 నిమిషాలు టీపీ.
మాకు డాక్టర్ గారు అడాప్టెడ్ బోత్ the districts అప్పటి నుంచి.
అమ్మ హైదరాబాద్ కూడా చేసి.
ఒక్క నిమిషం. Thank you.
Things అన్ని తీసుకొచ్చారు. ఇంకా స్పెషల్ నీడ్స్ ఏమైనా ఉన్నా కూడా చెప్తే మేము ఇమీడియట్గా చాలా అరేంజ్ చేసి.